Praise the lord. ఈరోజు నీకోసం దేవుడి మాట కీర్తనలు మూడవ కీర్తన మూడవ వచనం. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువుగా ఎత్తువాడుగా ఉన్నావు. ఈరోజు దేవుడు నీ నీ జీవితంలో నీ తల పైకెత్తువాడుగా ఉన్నాడు. ఆయన తల దించేవాడు కాదు. నీ జీవితంలో పైకెత్తు దేవుడుగా ఆయన నీకు అతిశయాస్పదముగా ఉన్నానని దేవుడు యొక్క లేఖనం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దావీదు గారి జీవితంలో దావీదు చుట్టూ అందరూ కూడా తిరిగి నీ దేవుడు ఏమయ్యాడని అందరూ అడుగుతున్నటువంటి సందర్భాల్లో దావీదు గారు ఇచ్చినటువంటి సాక్ష్యం, విరోధులు ఎదుట చెప్పినటువంటి సాక్ష్యం, ఇదిగో నా దేవుడు నా తల పైకెత్తువాడు, నాకు ఆయనే నా కేడముగాను నా అతిశయాస్పదముగాను నా తల పైకెత్తువాడని గొప్ప సాక్ష్యం ఇచ్చినాడు. మరి ఈరోజు నీ జీవితంలో కూడా నీ దేవుడు నీ తల పైకెత్తువాడుగాను ఆయన నీకు అతిశయాస్పదముగా ఉన్నానని దేవుడి యొక్క లేఖనం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దేవుడి యొక్క మహాకృప నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.